వర్షాకాలపు సీజనల్ వ్యాధులపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, త్వరితగతిన నివారణ చర్యలు తీసుకుని వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెదిరెడ్డి చిట్టిబాబు పేర్కొన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి వద్ద డాక్టర్ సుభాష్ మరియు డాక్టర్ సౌందర్య ఆధ్వర్యంలో స్టాప్ డయేరియా ప్రచార కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు పెదిరెడ్డి చిట్టిబాబు, పట్టణ అధ్యక్షులు పెదిరెడ్డి శ్రీను, జనసేన పట్టణ అధ్యక్షులు ఆచంట దొర, జిల్లా టీడీపీ పార్టీ మాజీ ఉపాధ్యక్షులు గొర్రెల రాజుబాబు, మాజీ పట్టణ అధ్యక్షులు మజ్జూరు నారాయణరావు, గూటూరు శ్రీనివాసరావు, చింతకాయల రాంబాబు, పల్లా విలియం కేరీ తదితర కూటమి నేతలు పాల్గొన్నారు. అనంతరం కూటమి శ్రేణులు ఆసుపత్రిలో రోగులను పలకరించి డయేరియా నివారణ చర్యలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గొల్లపల్లి నాగు, ఎంపీటీసీ రామకుమారి, పెదిరెడ్డి పండు, బోడపాటి శ్రీను, జనసేన నాయకులు శివలంక నాగమల్లి, ఇంజరపు సూరిబాబు, నరపురెడ్డి పద్మావతి, జగత శ్రీధర్, దువ్వాడ కిరణ్ మరియు బీజేపీ నాయకులు వేముల రమణ, కువ్వల కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు గూటూరు శ్రీను, డాక్టర్ సౌందర్య, పెదిరెడ్డి చిట్టిబాబు మీడియాతో మాట్లాడారు.
మరి అయిపోయిందా? సీజన్ కాబట్టి వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఎక్కువగా ప్రజలు ఇబ్బంది పడేది డయేరియా వలన. ఈ డయేరియాకి ముఖ్య లక్షణం ఏంటంటే నీళ్ళ విరోచనాల కింద అయిపోతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఏ పేషెంట్ అయినా సరే భయపడకుండా ముందు ఎక్కువ నీళ్లు తీసుకోవాలి. అది కూడా వేడి నీళ్లు తాగి వేడివేడిగా ఫుడ్ కూడా కొంచెం శుచిగా వేడిగా తింటే ఇబ్బంది ఉండదు. డయేరియా వచ్చిన పేషెంట్ ఎవరు కూడా భయపడకుండా ఓఆర్ఎస్ లేదా వేడి నీళ్ళు ఇవి తీసుకుంటూ అప్పుడు టాబ్లెట్స్ కానీ హాస్పిటల్ కానీ వెళ్ళాలి. ఇక్కడ దూరంలో ఉన్నా సరే ముందు ఫస్ట్ అర్జెంట్గా తీసుకోవాల్సింది వేడి నీళ్ళు. ఈ డయేరియా ఎందువల్ల వస్తుందంటే నీళ్లు కలుషితం అవడం వల్ల లేకపోతే ఆహారం కలుషితం అవడం వల్ల వస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ వర్షాకాలం స్టార్ట్ అయిన వెంటనే మనం నీళ్లు కాచి తాగాలి. అదేవిధంగా మన ఏరియాలో కుళాయిలన్నీ కూడా పైప్ లైన్ నడుస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల కాలువలో లేకపోతే డస్ట్ వెళ్ళిపోవడం వలన ఆ వాటర్ కూడా కలుషితం మనం చూసాం, మనం కూడా కొన్ని బాధలు పడ్డాం దానివల్ల. అటువంటి ఏం లేకుండా పంచాయతీ సిబ్బంది, హాస్పిటల్ సిబ్బంది కలిసి ఎక్కువగా బ్లీచింగ్ అది కొట్టి పైప్ లైన్లు అయ్యి శుభ్రమైన ప్లేసుల ద్వారా నడుస్తూ ఉంటే ఈ డయేరియాని నివారించుకోవచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ డయేరియాని రాకుండా నిరోధించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తాం.
ఇది స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనేది రైనీ సీజన్లో ముఖ్యంగా మన ప్రజలు, ఇంకా ముఖ్యంగా చిన్నపిల్లలు, జీరో నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు చిన్నపిల్లలు ఇబ్బంది పడకుండా ఈ రైనీ సీజన్లో వాటర్ కంటామినేషన్ వల్ల కానీ, బయట ఫుడ్స్ తినటం వల్ల కానీ, ఈగలు ముసిరిన ఆహారం అట్లాంటివి ఏమైనా తిని డయేరియా అనేది నీళ్ళ విరోచనాలు అవుతుంటే అలాంటి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇబ్బంది కలగకుండా స్టా స్టాప్ డయేరియా క్యాంపెయిన్. ఇందులో మెడికల్ పరంగా మేము ఇంటింటికి వెళ్ళి మా ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఎవరికైనా జ్వరాలు ఉన్నాయా రైనీ సీజన్లో, మరి మలేరియాలు కానీ డెంగ్యూ కానీ అలానే ఈ డయేరియా నీళ్ళ విరోచనాల గురించి ఇంటింటికి వెళ్ళి సర్వే చేస్తారండి. అలానే జీరో టు ఫైవ్ ఇయర్స్ అందరికీ కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయటం, అంగన్వాడీ సెంటర్స్లో అన్ని చోట్ల కూడా ఓఆర్ఎస్ కార్నర్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అన్ని హాస్పిటల్స్, అంగన్వాడీ సెంటర్స్, స్కూల్స్, అలానే ప్రతి ఇంట్లో కూడా జీరో నుంచి ఐదు సంవత్సరాల వరకు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జింక్ జింక్ టాబ్లెట్స్ ఇవ్వటము, జింక్ సిరప్స్, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ముందుగానే మేము అందజేయటం జరుగుతుంది. అలానే ఎవరికైనా తర్వాత డయేరియా వస్తే వాళ్ళకి మా వైద్య సిబ్బంది దగ్గరుండి వాళ్ళకి హాస్పిటల్కి తీసుకొచ్చి సరైన వైద్యం అది అంతా సదుపాయాలన్నీ కరెక్ట్గా అవుతాయండి. ప్రజలు ఎవరు కూడా దీని గురించి ఇబ్బంది పడక్కర్లేదు. గవర్నమెంట్ చాలా మంచి ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తుంది. డయేరియాతో పాటు ఇప్పుడు రైనీ సీజన్ వల్ల మస్కిటోస్ దాని గురించి కూడా, డెంగ్యూ, మలేరియా వాటికి కూడా ప్రతి ఇంటికి వెళ్ళి టాబ్లెట్స్ అనేవి ఇవ్వటం అది జరుగుతుందండి. ఇంకా వాటర్ లీకేజెస్ అలాంటివి ఎక్కడైనా ఉన్నా కూడా మేము ఫైండ్ అవుట్ చేసి అది పంచాయతీ వాళ్ళకి అందరికీ ఇన్ఫార్మ్ చేసుకొని అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా కూడా ఈ ఈ స్టాప్ డయేరియా క్యాంపెయిన్లో అది కూడా ఒక భాగం అండి.
ముఖ్యంగా ఈ రోజున ఒక మంచి కార్యక్రమం స్టాప్ డయేరియా అనే కార్యక్రమం ద్వారా ఈ మెడికల్ ఆఫీసర్ సౌందర్య గారు, సుభాష్ గారి ఆధ్వర్యంలో ఈ పిహెచ్సిలో మనం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ డయేరియా మీద ఒక అవగాహన కార్యక్రమం, అలాగే వాటిని అరికట్టడానికి, నిర్మూలించడానికి తగిన సూచనలు అందించిన మన పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఎప్పుడైతే ఈ వర్షాకాలం ఎంటర్ అయిందో ఈ సీజనల్ వ్యాధులతో పాటు ఈ డయేరియా బాగా వృద్ధి చెందుతుంది. మనందరం కూడా మనందరి బాధ్యత కూడా ఇది దీన్ని అరికట్టడంలో మనందరం కూడా బాధ్యత పంచుకోవాలని చెప్పి మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ఎవరైతే పలచన విరోచనాలు అయ్యి ఒక మూడు అంతకంటే ఎక్కువైనప్పుడు ఇమీడియట్గా ఓఆర్ఎస్ ఏదో డ్రింకులు తీసుకోవటం కానీ, లేదంటే డాక్టర్ గారు చెప్పినట్టుగా సిరప్లు అవి తీసుకుని ప్రాథమికంగా ముందు ముందు మనము కొంచెం ట్రీట్మెంట్ తీసుకుని వెంటనే మన డాక్టర్ గారిని సంప్రదిస్తే అది అక్కడితో అరికట్టే అవకాశం ఉంటుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమంలో మన పరిసరాలన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. అలాగే మంచినీటి కూడా అవసరమైతే వేడి కాచి చల్లార్చిన వేడి నీళ్ళు తీసుకోవటం అలా అనే కార్యక్రమాలు చేయాలి. మన ఇంటి పరిసరాలు కూడా శుభ్రంగా ఉండే విధంగా చేసుకుని ఈ డైరియాని నిర్మూలించవలసిందిగా అందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన మన మెడికల్ ఆఫీసర్ సౌందర్య గారికి, సుభాష్ గారికి, అలాగే కార్యక్రమం పాల్పంచుకున్న మా పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.